Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు పెసరపప్పుతోటి వేయించిన పెసరపప్పు, ఇది పెసరపప్పుతో అమ్మవారికి ప్రసాదం. శ్రావణ శుక్రవారం కదా, నేను మొదటి వారం సందర్భంగా ఇది తయారు చేస్తున్నా. నే ఇప్పుడు ఈరోజు పెడతానికి కుదరదు కాబట్టి వచ్చే వారం పెడతాను. గురువారం రోజు పెడితే మీరు చక్కగా శుక్రవారం రోజు, రెండవ శుక్రవారం రోజు ఈ ప్రసాదం చేసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇవి నేను సున్నిపిండి కోసం తెచ్చిన ఆర్గానిక్ పెసలు. నేను పది కేజీలు తీసుకొని వేయించి తిరగల్లో ఇసిరి పొట్టు చెరుక్కొని ఇట్టా ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. ప్యాక్ చేసి పెట్టుకొని మా పిల్లలకి అందరూ తలా ఒక ప్యాకెట్ ఇచ్చాను. నేను మూడు ప్యాకెట్లు ఉంచుకున్నా. ఇప్పుడు ఒక ప్యాకెట్ అయిపోయింది, ఇంకా రెండు ప్యాకెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాలో పోసి వీటితోటి పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం, పెసర పొంగల్. ఇప్పుడు మనం దీనిలో నుంచి ఒక చిన్న కప్పుడు తీసుకొని ఒక పాత్రలో, పొంగల్ చేసే పాత్రలోకి వేసుకుందాం. ఈ కప్పు, ఈ కప్పుతోనే బియ్యము, ఈ కప్పుతోనే సగ్గు బియ్యము వేయాలి. ఇప్పుడు మనము పెసరపప్పు వేసిన దీంట్లోనే కొంచెం తక్కువగా సగ్గు బియ్యం వేసుకున్నాం. ఇప్పుడు దీనిలో పెసరపప్పు ఎన్ని వేసామో అన్నీ బియ్యం. ఈ మూడింటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొద్దాం. ఇదే కప్పు నిండా నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. మీరు తక్కువైనా ఇంకా అంత వద్దులే తక్కువ వేసుకుంటామంటే తక్కువైనా వేసుకోవచ్చు. లాస్ట్లో రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు దీనిలోకి ఒక లీటరు పాలు పోసుకోవాలి. అవి సరిపోవు నీళ్ళు, అందుకని ఆ పాలు వరకే సరిపోవు, లీటర్ సరిపోదు, లీటర్న్నర కావాల్సి వస్తాయి. ఇంకా కొంచెం నీళ్లు కూడా పోద్దాం. పోసి ఇప్పుడు పొయ్యి వెలిగించి, ఇప్పుడు పొయ్యి ముట్టించి పొయ్యి మీద పెట్టి చిన్న సెగ మీద మెత్తగా ఉడికిందాక ఉడికిద్దాం. ఇప్పుడు మన పెసల పొంగల్ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. చూసారా ఎంత క్రీమీగా, పాలు ఎక్కువ పోసుకుంటే టేస్ట్ అద్దరిపోయిద్ది. మనం కప్పుతో కానీ గ్లాస్తో కానీ దేనితోటి పోతే దానితోటి నాలుగు రెట్లు ఎక్కువ పోయాలి. ఒక్క గ్లాస్కి నాలుగు గ్లాసులు, మూడు గ్లాసులు పాలు ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నా సరిపోద్ది. నేను మూడు కప్పులతోటి పోసాను కాబట్టి నేను పది కప్పులు పాలు రెండు కప్పులు నీళ్లు పోసాను. మూడు నాలుగులు పన్నెండు సరిపోయినవి చూడండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను మూడు వందల యాభై గ్రాములు బెల్లము, ఒక ఆరు యాలుక్కాయలు, కొంచెం కళ్ళుప్పు వేస్తున్నా.
వేసి కొంచెం ఇలా కలిపేసి మూత పెట్టామనుకో చక్కగా బెల్లం గడ్డలన్నీ కరుగుతాయి. సెగ సిమ్లో పెట్టుకోండి. పొంగలంతా కూడా పొంగిన తర్వాత సెగ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది, చక్కగా అడుగంటకుండా ఉడికిద్ది. ఇప్పుడు జీడిపప్పులు వేయించడానికి కొంచెం నెయ్యి వేద్దాం. ఇప్పుడు నేతిలో జీడిపప్పులు వేయించుదాం. మీకు జీడిపప్పు నేను నాకు జీడిపప్పులు ఎక్కువ వేసుకుంటే ఇష్టం, కిస్మిస్ ఇష్టం ఉండదు. అది పుల్ల పుల్లగా మధ్యలో వాట తగులుతుంటే నాకు ఇష్టం ఉండదు. మీకు ఇష్టం అయితే కిస్మిస్ కూడా వేసుకోండి. మీకు వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. జీడిపప్పులు చక్కగా వేగిపోయినాయి. ఇంకా దీన్ని దింపేసేద్దాం. ఇలా వేగినప్పుడు దింపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మన పొంగల్లో బెల్లం అంతా చక్కగా కలిసిపోయింది, మంచిగా వచ్చింది. ఇప్పుడు దీనిలోకి నెయ్యి వేసుకొని కలుపుకుందాం. చూడండి, మీ ఇష్టం, మీకు తక్కువ కావాలన్నా తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఆ కప్పుతోటి వేసాను కదా, ఆ కప్పుడు అయ్యిద్ది కరెక్ట్గా. మనం జీడిపప్పు వేయించింది కానీ ఇది కానీ నెయ్యి వేసి కలిపేసి ఇంకా జీడిపప్పులు కూడా వేసి దించుకోవటమే. ఇప్పుడు మనం పొయ్యి కట్టేసి ఈ జీడిపప్పులు వేయించుకున్న నేతితోటి సహా దీంట్లోకి వేసేద్దాం. వేసి ఒక్కసారి చక్కగా కలిపేసుకొని దింపుకుందాం. ఇంకా దింపేద్దాం. పొంగల్ రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ వెండి గిన్నెలోకి అమ్మవారికి ప్రసాదానికి విడిగా తీసుకుందాం. ఇంకా ప్రసాదం రెడీ. ఇంకా అమ్మవారికి పూజ చేసి నైవేద్యం పెడదాం. మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.